గణనాథ సరస్వతి రవి శుక్ర బృహస్పతి పంచైతాని స్మరేణ్నిత్యం వేదవాణీ ప్రవర్తతే. నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశ ఋషిభ్యో నమో గురుభ్యో నమో మహద్భ్యః. అజ్ఞానినా మయా దోషాన్ అశేషాన్ విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణే. శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. పరమ పవిత్రమైనటువంటి శరత్కాలములో, శరదృతువులో ఉన్నటువంటి మనకి చాలా విశేషమైనటువంటి దేవి శరత్ నవరాత్ర ఉత్సవాల సందర్భమున మనందరికీ సుప్రభాతం. సుప్రభాతం వీక్షకులకి ప్రేక్షకులకి అమ్మవారి యొక్క ఆరవ రోజు శుభ స్వాగతం. చూస్తూ ఉండగానే కాలచక్రం తిరుగుతూ ఉంటుంది. ఒక సైంటిస్ట్ చెప్పినారు, వాచ్ తయారు చేసినటువంటి సైంటిస్ట్ గారు చెప్పారు ఏమని, మానవ జీవితం అనేటువంటి పెద్ద ముళ్ళును మనస్సు అనే చిన్న ముళ్ళు నడిపిస్తుందట. ఆయన భగవద్గీత అధ్యయనం చేసిన తర్వాత మనకు అనుమానం వస్తుంది, అదెట్లా అండి, అయితే తెలుగో లేకపోతే సంస్కృతమో ఉండాలి కదా ఆలోచన, అంటే ఇస్కాన్ వాళ్ళ పుణ్యమా అని అన్నీ కూడా ఇంగ్లీష్లోకి అనువదించబడినాయి. దానివల్ల అందరికీ సనాతన వైదిక హిందూ ధర్మం చేరువైపోయింది. పుట్టిన ప్రతి జీవికి, ప్రతి వ్యక్తికి ఆడ మగ తేడా లేకుండా, చదువుకున్నవాడు చదువులేనివాడు ఇటువంటి ఏవీ లేకుండా అందరికీ అనుకూలమైనటువంటిది, అనుకూలంగా ఉండేది, అనుకూలంగా మలుచుకునేది ఏకైక ధర్మం మన హిందూ ధర్మం. కాబట్టి ఆ హిందూ ధర్మంలో ఈ శరత్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా చూస్తుండగానే కాలచక్రం అనుకున్నాం కదా, జీవితం అనే పెద్ద ముళ్ళుకు మనస్సు అనే చిన్న ముళ్ళు ద్వారా ఆరవ రోజుకి మనం చేరుకున్నాం.
షష్ఠం కాత్యాయనీతి చ, ఆరవ రోజున మన అమ్మ కాత్యాయని అనే పేరుతో అమ్మ మనల్ని అనుగ్రహించడం కోసమై అవతారాన్ని ఎత్తింది. ఆరవ రోజున కాత్యాయని అవతారం. ఈ ప్రవచనాన్ని వీక్షిస్తున్న వాళ్ళకి, ప్రేక్షకులందరికీ ఒక సందేహం చిన్నప్పటి నుండి. విజయవాడ దేవాలయంలో 9 రోజులు 9 అవతారాలు, వాటి పేర్లు వేరు. మన గ్రామంలో లేదా మన రాష్ట్రములో ఈ దేవీ శరణ్ నవరాత్రుల విలక్షణం ఏంటంటే, భారతదేశంలో ఉండేటువంటి అన్ని రాష్ట్రములలో వారి వారి గురు సంప్రదాయాన్ని, వారి పూర్వీకుల సాంప్రదాయాన్ని అనుసరించి అమ్మవారిని పూజ చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ గురు సాంప్రదాయాన్ని అనుసరించి మనకి వ్యాసుడు 108 పురాణాలు, అంటే 18 పురాణాలు, 18 ఉపపురాణాలు, 18 ఉపపురాణాలు, 18 ఉపపురాణాలు, ఇలా ఒకదానికోసం దాన్ని అర్థం చేసుకోవడానికి మరికొన్ని పురాణాలను వారు రచించి ఉన్నారు. అందులో మనకి విశేషముగా ఒక రెండు గ్రంథాలని అందించారు. విశేషముగా krishna తత్వాన్ని చెప్పడానికి శ్రీ భాగవతం, దాన్ని శ్రీమద్ భాగవతం అంటారు. అలాగే అమ్మ యొక్క అంటే శక్తికి సంబంధించినటువంటి దాన్ని శాక్తేయం అంటారు. ఆ శాక్తేయ సాంప్రదాయాన్ని మనందరికీ తెలియజేయడం కోసమై దేవీ భాగవతం, దేవి భాగవతం. అలాగే అన్ని పురాణాల్లో అందరి దేవతల యొక్క శక్తిని, పూజా విధానాన్ని, మంత్రములని, నియమములని ఏర్పాటు చేశారు వ్యాసుల వారు. ఆయా పురాణాల్లో ఆయా యుగాన్ని బట్టి, ఆయా కాలాలను బట్టి అప్పుడు దొరికేటువంటి వస్తువులను క్రోడీకరించుకొని చేసుకునేటువంటి అవకాశాన్ని మనకి పూర్వీకులు, మహర్షులు, గురువులు అందించారు. అందులో భాగంగా మనకున్నటువంటి సందేహం, ఒక్కొక్క దేవాలయంలో ఒక్కొక్క రూపంలో పెడతారు కదా. ఒకరు ఈరోజు గాయత్రి అంటారు ఆరో రోజున, ఒకరు శాంభవి అంటారు, ఇంకొకరు అన్నపూర్ణ అన్నదానం చేద్దామంటారు. మరి ఎలా అండి ఇది అంటే, మనం వైద్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఉండేటువంటి సీజన్ను బట్టి మందులు రాసిస్తాడు ఆయన. జ్వరమే ఆ రోజులో ఒక 100 మందిని చూశాడు అనుకోండి, ఆ 100 మందికి వారి శరీర తత్వాన్ని బట్టి, వారికి ఉండేటువంటి రోగాన్ని బట్టి, వ్యవస్థను బట్టి, వాతావరణాన్ని బట్టి వైద్యుడు సలహా ఎలా ఇస్తాడో అలాగే గురు సాంప్రదాయాన్ని అనుసరించి ఆయా దేవాలయాల్లో ఆయా గురువులు దర్శించినటువంటి దేవతల రూపాలని మనం అలంకారములుగా చేసి అమ్మను అర్చిస్తూ ఉంటాం, ధ్యానిస్తూ ఉంటాం. ఈ కాత్యాయని అమ్మవారిని మనం స్మరించడము ద్వారా, దర్శించడము ద్వారా, పూజించడము ద్వారా అయితే మనకి ఇంకో అనుమానం రావచ్చు. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, ఈరోజు ఆరవ రోజు కాత్యాయని, ఏడవ రోజు కాలరాత్రి, ఎనిమిదవ రోజు మహాగౌరి, తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి. ఇవి మూలముగా ఉన్నటువంటి పేర్లు శాస్త్రాల్లో, పురాణాల్లో, శక్తి పూజకు సంబంధించిన గ్రంథాల్లో చెప్పబడి ఉన్నాయి. ఆ పేర్లకే, ఆ అర్చామూర్తులకే వారి వారి సాంప్రదాయాన్ని, ప్రాంతాన్ని అనుసరించి మొత్తానికి వారు చేసే పూజ మూలమేమిటి? అమ్మవారి పూజ. ఒక కవి చెప్పారండి, ఏ పేరున పిలచినా ఏ రూపుగా దలచినా నాకంతా పాండురంగడే అని రాశారు. మన తెలంగాణ ప్రాంతం ఒక మహాత్ముడే. అంటే ఏ పేరుతో పిలిస్తే ఆ పేరుతో మనకి ప్రత్యక్షమవుతాడు. అందుకే ఆయన పేరు పరమాత్మ. మనం ఆత్మతో ధ్యానిస్తే మనకు విశేషముగా అనుగ్రహించేటువంటి దేవుడు కనుకనే వారి పేరు పరమాత్మ, అనుగ్రహించే పేరు. అలాగే ఈ కాత్యాయని అవతారము ఒక కాత్యాయనుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడి ద్వారా అమ్మ అవతారాన్ని ఎత్తింది. అందుకే పూజా విధానాల గురించి, తపస్సు గురించి మనం ముందుగా చెప్పుకున్నాం. అయితే ఈ ammavaru ఎలా ఉంటుంది అంటే చంద్రహాసోజ్వల కర శార్దూల వర వాహన కాత్యాయని శుభం దద్యాత్ దేవి దానవఘాతిని. దేవి దానవఘాతిని. అమ్మవారట చంద్రహాసోజ్వలకర, చంద్రుడి యొక్క వెలుగు పూర్ణిమ రోజు ఎలాగైతే చాలా గొప్పగా కనబడుతుందో వెన్నెల, అటువంటి ప్రసన్న వదనం కలిగినటువంటి అమ్మ ఈ అమ్మ కాత్యాయని అమ్మ. శార్దూల వరవాహన, మంచి శార్దూలం మీద వాహనంతో ఉండి అమ్మ కూర్చొని ఉన్నది. అలాగే కాత్యాయని శుభం దద్యాత్, అమ్మా తల్లి కాత్యాయని మాత నాకు శుభాన్ని కలిగించమ్మా. ఎందుకని? దేవి దానవఘాతిని అని అమ్మను మనం ప్రార్థించుకున్నాం. ప్రార్థించుకొని పూర్వం కాత్యాయన మహర్షి అనేటువంటి ఒక మహర్షి ఉండేవారు. ఆ మహర్షి త్రిమూర్తులను త్రిశక్తులను కూడా దేవతలుగా నన్ను నడిపించే ఆది పరాశక్తి అనుగ్రహం కోసం తపస్సు చేశాడు. త్రిమూర్తులను త్రిశక్తులను మనం గ్రామంలో ఉంటే గ్రామ దేవతను పూజిస్తాం. పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ మొదలగు మాంకాలమ్మ మొదలగు గ్రామ దేవతలని పూజిస్తాం. తర్వాత మన ఇంటికి ఒక దేవుడు ఉంటాడు. మన పూర్వీకులు పుట్టు వెంట్రుకలు మొదలగు పెళ్ళిళ్ళు జరిగినప్పుడు, తర్వాత జరగకపోతే, ఎక్కువ బాధల్లో ఉంటే, ఎక్కువ అనారోగ్యాలు జరిగితే ఇంటి దేవుడు అని ఉంటాడు. ఆ ఇంటి దేవుణ్ణి ఆశ్రయిస్తారు. అలాగే ముఖ్యంగా త్రిమూర్తులకి త్రిశక్తులు కూడా మనం కొన్ని ఛాయాచిత్రములలో, ఫోటోలలో చూస్తూ ఉంటాం. పరమశివుడు మంచి వ్యాఘ్ర చర్మాన్ని ధరించి, విభూతిని ధరించి కళ్ళు మూసుకొని ఉంటాడు. అనుమానం వస్తుంది మనకి, అదేమిటండి మనం పూజించే శంకరుడు ధ్యానం చేయడం ఏమిటి? ఇంకా కొన్ని మనం ఫోటోలని, ఛాయాచిత్రములను చూసినప్పుడు ఆంజనేయ స్వామి అలాగే ఉన్నట్టు, నారాయణమూర్తి ఉన్నట్టు మనకి కనబడుతూ ఉంటుంది. మనం పూజించేటువంటి దేవతలు తపస్సు ద్వారా దైవత్వాన్ని పొందారు కదా, మరి వాళ్ళు దేవతల్ని పూజించడం ఏమిటండి అంటే, మన కళ్ళకు కనబడుతున్నటువంటి కరెంటు ఉత్పత్తి జరుగుతుంది మన ప్రాంతానికి రామగుండం అనేటువంటి ప్రాంతంలో జరుగుతుంది. అక్కడికి ఎక్కడి నుంచి వస్తుందండి? నీళ్ల ద్వారా వస్తుంది. నీళ్ళలోకి, పంచభూతాల్లోకి ఎలా ప్రవేశిస్తుంది? దేవతల ద్వారా ప్రవేశిస్తుంది. దేవతల్లోకి ఎక్కడి నుంచి వస్తుంది? మూల శక్తి నుంచి వస్తుంది. ఆ పరాశక్తిని పరమాత్ముడు కూడా, త్రిమూర్తులు త్రిశక్తులు కూడా ధ్యానించి తరిస్తున్నటువంటి పరాశక్తినే కాత్యాయనుడు తపస్సు చేశాడు. అమ్మ ఘోర తపస్సు చేశాడు, చాలా ఘోర తపస్సు. ఆయన భూమి మీద కూర్చుంటే చాలా విలక్షణంగా రాస్తారు పురాణాల్లో. ఇప్పుడు చెదలు అంటారు కదా, అట్లా చెదలు పట్టిపోయింది ఆయన శరీరం అంతా కూడా. ఆ శరీరం మొత్తం కూడా చెదలు పట్టినా కూడా నాలిక మాత్రం ఆగలేదు, కళ్ళు తెరిచి తపస్సు చేస్తున్నట్టు ఆయన. ఎదురుగా కొంతకాలం తపస్సు చేశాడు. ఆ తప ఫలము వలన ఆ ఆది పరాశక్తి అవుట్లైన్స్ అంటాం కదా, అంటే మూలరేఖలు అంటారు తెలుగులో. ఒక బొమ్మ గీయాలంటే చుట్టుగా ముందు మూల గీతలు గీస్తారు ఆర్టిస్టులు. అలా మూలరేఖల రూపంలో ఆ ఆది పరాశక్తి దర్శనమిస్తే కళ్ళు తెరిచి ఆయన దృష్టి యోగం అనేటువంటి ధ్యానాన్ని చేస్తూ, అంటే కనురెప్ప కొట్టకుండా ఇలా చూస్తూ ఆయన జపం చేస్తూ ఉంటాడు. కనురెప్ప కొట్టరు ఇట్లా. అంటే ఇప్పుడు చెప్పారు కాబట్టి మనం చేయకూడదు, అది మళ్ళీ వైద్యులను సంప్రదించే పరిస్థితి ఏర్పడుతుంది. దానికి కూడా ఒక విధానం ఉంది. ముందు రోజు ఒకరోజు ఒక సెకండ్ మాత్రమే, 10 రోజులకి 2 సెకండ్లు, ఆ తర్వాత 3, 4, 5 ఇలా 10 సంవత్సరాలు సెకండ్లు నిమిషాలు ఇలా చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే మనకి ఆ దృష్టియోగం అనేది ధ్యానం మనకి సిద్ధిస్తుంది, మనకి శాస్త్రాల్లో చెప్తారు. అలా ఈ కాత్యాయన మహర్షి గారు అమ్మవారిని ముందు పెట్టుకొని ధ్యానిస్తూ పరితపిస్తూ తపస్సు చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉంటే ఆ కాత్యాయన మహర్షికి మంత్రసిద్ధి కలిగింది. మనకి శాస్త్రాల్లో కొన్ని గ్రంథాల్లో కొన్ని గమ్మత్తైనటువంటి శ్లోకాలు ఉంటాయి. దుర్గేదేవి నమస్తుభ్యం, అమ్మా దుర్గామాత నేను నిన్ను ప్రార్థన చేస్తున్నాము. మమ సిద్ధిమసిద్ధం వా స్వప్నే సర్వం ప్రదర్శయ అంటారు ఒక ఋషీశ్వరుడు. దుర్గేదేవి నమస్తుభ్యం సర్వకార్యార్థ సాధికే మమ సిద్ధిమసిద్ధం వా స్వప్నే సర్వం ప్రదర్శయ.
అమ్మా, నేను ఈరోజు చేసినటువంటి తపస్సు, జపము, నియమము, అభిషేకము, పూజ, నైవేద్యము ఫలించాయా లేదా, లేదు నీ దరికి చేరాయా లేదా నాకు చెప్పండి అని. మమ సిద్ధిమసిద్ధం వా, అవి సిద్ధించాయా సిద్ధించలేదా, లేదు సిద్ధి కలగడానికి మార్గంలో ఉన్నాయా లేదా చెప్పండి అని ఒక ఋషీశ్వరుడు రాశాడు. అలా స్వప్నే సర్వం ప్రదర్శయ అన్నట్టుగా ఆ అమ్మ వారికి ప్రత్యక్షమైంది. ఆయన ప్రతిరోజు 23 గంటలు జపాన్ని చేసుకొని ఒక గంట విశ్రాంతి, కొంత భాగం ఈ శ్లోకాన్ని చేసినట్టుగా మన గ్రంథాల్లో కనబడుతోంది. దుర్గేదేవి నమస్తుభ్యం సర్వ కార్యార్థ సాధికే మమ సిద్ధిమసిద్ధం వా స్వప్నే సర్వం ప్రదర్శయ అని. ఆ విశ్రాంతి తీసుకునే సమయంలో ఈ శ్లోకాన్ని ధ్యానించి కాత్యాయనుడు అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందాడు. అమ్మ ఎదురుగా ప్రత్యక్షమైంది. ఎలా ప్రత్యక్షమైంది? ఒక బాలా రూపంలో, ఒక చిన్న అమ్మాయి రూపంలో ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమై అనుగ్రహించింది. కాత్యాయన, నేను మీ ఇంట్లో అమ్మాయిగా పుడతానయ్యా అన్నది. సరే తల్లి అన్నాడు. అదే సమయంలో రంభాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఘోర తపస్సును ఆచరించి అందరినీ కూడా బాధలు పెడుతూ ఉన్నాడు. అదే సమయంలో అప్పుడు ఈ తల్లిని అందరూ వచ్చారు 21 రోజు. ఈయన అన్నాడు, అమ్మా నువ్వు డైరెక్ట్గా ఒక అమ్మాయి రూపంలో మా ఇంటికి వస్తే అపార్థం చేసుకుంటారమ్మా, కాబట్టి ఒక చిన్న శిశువు రూపంలో నా భార్య కడుపులో ప్రవేశించు, జన్మించు, నేను నీకు 21 రోజు చేస్తానమ్మా అన్నాడు. సరే అన్నది. అమ్మకి కాత్యాయని, కౌమారి ఇలా అనేక పేర్లు పెట్టారు. అప్పుడు ఆ కాత్యాయని మాత కొంత పెద్ద అయింది. అదే సమయంలో ఈ రంభాసురుడు ఇబ్బందులు పెడుతూ ఉంటే ఈ కాత్యాయనుడే ఆ ప్రాంతానికి గొప్ప గురువుగా ఉన్నాడు. అందరూ వెళ్ళి ఆశ్రయించారు. స్వామి అనుగ్రహించండి అనగానే చక్కగా మా అమ్మాయిని అడుగుతానయ్యా అని చెప్పి ముందుకు రమ్మన్నాడు. అమ్మా వాళ్ళ కష్టాలను తీర్చమ్మా, అన్నారు. మన తెలుగు ప్రాంతంలోనే తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు అని ఒక గొప్ప సిద్ధపురుషుడు ఉండేవారు. ఆ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు బాలా త్రిపుర సుందరి అమ్మవారి రూపంలో ఆయన అమ్మవారిని బాగా తపస్సు చేస్తే వారి ఇంటిలోనే వారి జీవిత చరిత్ర లేదు వారి మార్గంలో ఉన్నటువంటి శిష్యులు చెప్పినటువంటి గొప్ప విషయాలు, సుమారు వారు 100 సంవత్సరాలకు అటు ఇటుగా ఉన్నారు. ఆ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారి ఇంట్లో కూడా కాత్యాయన మహర్షి ఇంట్లో ఉన్నట్టుగానే కౌమారీదేవి అంటే ఒక బాలాంబ రూపంలో, ఒక అమ్మాయి రూపంలో తిరిగాడేదట. ఆయన వెంట వచ్చి ఎప్పుడు ఉండేదట రాఘవనారాయణ శాస్త్రి గారి వెంట. ఎవరైనా వస్తే పడుకున్నాడని, అర్చన చేస్తున్నాడని అందరితో మాట్లాడేది. పూర్వకాలంలో ఆడపిల్లలకి, ఆడవాళ్ళకి గాజులు దానంగా హస్తాభరణములు ఇచ్చే సంప్రదాయం ఇప్పటికీ ఉంది. ఈ రాఘవనారాయణ శాస్త్రి గారికి అలాగే గాజులు పెట్టేవాడు వచ్చాడు, అందరికీ దానం చేశాడు. లెక్క చెప్పినప్పుడు ఒక చిన్న అమ్మాయి పెట్టుకుంది, నా దగ్గర ఒకటే ఒకటి దొరికింది, అది కూడా ఇచ్చాను అంటే రాఘవనారాయణ శాస్త్రి గారికి తప్ప అందరికీ కనబడేదట అమ్మ. కొంతకాలం తర్వాత వారికి కూడా దర్శనమిచ్చింది, అనుగ్రహించింది. అటువంటి తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారి కాలంలో మనం పుట్టడం మనందరి యొక్క అదృష్టం. అలాగే కౌమారిగా అంటే ఒక బాలారూపంలో ఈ కాత్యాయనుడి ఇంట్లో జన్మించింది తల్లి. రంభాసురుణ్ణి అందరూ కోరుకుంటే, ప్రజలందరూ కోరుకుంటే ఆ రంభాసురుణ్ణి, అలాగే దుందుభి అనేటువంటి రాక్షసుణ్ణి కూడా అమ్మ సంహరించింది. ఈ కాత్యాయని అమ్మవారిని మనం అమ్మ పేరుతో కాత్యాయన్యే నమః అని జపిస్తూ, లేదు ముఖ్యంగా వివాహం కాని వాళ్ళకి కాత్యాయని వ్రతం అనేటువంటి ఒక విశేషమైనటువంటి వ్రతం ఉంది. ఆ వ్రతాన్ని కూడా ఆచరించడం వల్ల వివాహం కూడా జరుగుతుంది. ఆ వ్రతాన్ని కూడా మనకి వ్యాసుడు, తర్వాత సూతుడు మొదలగు వారు చెప్పారు. ఈ కాత్యాయనుడి ద్వారానే మనకి ప్రచారంలోకి వచ్చింది అని కూడా మన పూర్వీకుల యొక్క మాట. కాబట్టి ఈ కాత్యాయని అమ్మవారి యొక్క అనుగ్రహం మనందరికీ కలిగి అమ్మవారి యొక్క అనుగ్రహం ఎలా కలుగుతుంది అంటే, ఇంకా విశేషముగా ఈ ఆరవ రోజున శుక్రగ్రహ ప్రభావం, శుక్రుడి యొక్క అనుగ్రహాన్ని పొంది భార్యాభర్తల మధ్య ఉండేటువంటి అనురాగం తొలగిపోకుండా, ఎవరింట్లోనైతే భార్యాభర్తల మధ్య అనుకున్నంత అనురాగం ఉండదో ఈ కాత్యాయని అమ్మవారిని పూజించడము ద్వారా, దర్శించడము ద్వారా, ఈ కథ వినడము ద్వారా, లేదా ఈ అవకాశాలు మాకు లేవనుకునే వాళ్ళు బొబ్బర్లు లేదా బొబ్బర్ల ద్వారా ఉండేటువంటి నైవేద్యములు, అది మధురం స్వీట్ అయినా లేదు కారమైనా కలిపి ప్రజలకు పంచడము ద్వారా కూడా కాత్యాయని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందే భాగ్యం మనందరికీ ఆరవ రోజున మనకు మహర్షులు కల్పించారు. కాబట్టి ఆరవ రోజున కాత్యాయని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందే భాగ్యం ఉంది మనకి. ముఖ్యంగా శుక్రగ్రహ ప్రభావం, సత్ప్రభావం పొందే భాగ్యం మనకి మన పూర్వీకులు ఋషులు కలిగించారు. స్వస్తి, శ్రీ శుభమస్తు.